Hi everyone, welcome back to my channel and welcome back to another video. Today is 20th August 2024, Wednesday. ఈ వీడియో ఏంటంటే మనం స్కూల్స్లో TLM పొట్లం అని చెప్పి ఒక యాక్టివిటీ చేస్తున్నాం కదా. పిల్లలకి యూజ్ అయ్యే డైలీ ఒక TLM తీసుకొచ్చి వాళ్ళకి నేర్పిస్తున్నాం కదా. దానిలో భాగంగా ఇవాళ TLM అన్నమాట. ఇది లాస్ట్ ఇయర్ వరకు చేసినాం. ఈ ఇయర్లో ఇదే ఫస్ట్ TLM పొట్లం. కొంచెం గ్యాప్ వచ్చింది కానీ ఇవాళ నుంచి డైలీ చేద్దాం. ఇది ప్రాసపదాలకు సంబంధించిన TLM. ఈ ప్రాసపదాలు థర్డ్ క్లాసు అలాగే ఫోర్త్ క్లాస్, ఫిఫ్త్ క్లాసు తెలుగు టెక్స్ట్ బుక్లో ఫస్ట్ లెసన్లో ఉన్నాయి. ఇది third class text book, first lesson వానదేవుడా, దీనిలో ఉన్నవి ప్రాసపదాలు. అట్లాగే ఫోర్త్ క్లాసు, ఈ ఫోర్త్ క్లాస్లో ఫస్ట్ లెసన్ తెలంగాణ వైభవం, దీనిలో కూడా ఉంది ఎక్సర్సైజు ప్రాసపదాలకు సంబంధించి. అట్లాగే ఫిఫ్త్ క్లాస్లో కూడా ఫస్ట్ లెసన్ మన జెండా, ఈ లెసన్లో కూడా ఉంది ప్రాసపదాలకు సంబంధించిన కాన్సెప్ట్. సో మనం ఈ యొక్క TLM తోటి third class, fourth class, fifth class సంబంధించి కవర్ చేయొచ్చు. వాళ్ళకి కొంచెం ప్రాక్టీస్ చేపించవచ్చు, అట్లాగే నేర్పించవచ్చు. ఈరోజు మనం ఈ ప్రాసపదాలకు సంబంధించిన TLM prepare చేసి పిల్లలతోని ప్రాక్టీస్ చేపిద్దాం. ఈ TLM తయారు చేయడానికి కావాల్సిన వస్తువులు కొన్ని వట్ట ముక్కలు, అట్లాగే సీజర్ అవసరం ఉంటుంది, స్కెచ్ పెన్స్, మార్కర్ పెన్స్, మనం ఆ అట్ట ముక్కల్ని కొంచెం రబ్ చేయడానికి శాండ్ పేపర్, మామూలుగా పేస్ట్ చేస్తే అది తొందరగా ఊడిపోతుంది, కలర్ పేపర్, ఇవి కలర్ పేపర్స్, అట్లాగే ఫెవికాల్. వీటిని యూజ్ చేస్తూ మనం TLM ready చేద్దాం. ఇవి టోటల్ వర్డ్స్ ఫోర్త్ క్లాస్ లెసన్లో అట్లాగే ఫిఫ్త్ క్లాస్ లెసన్లో ఉన్నాయన్నీ కలిపి రాసిన, బయటి వర్డ్స్ ఏం రాయలేదు. వాటిని హోంవర్క్ ఇచ్చిన. మొత్తం 25 ఉన్నాయి ఇవి. ఇప్పుడు మనం ఈ 25 + 25 50 వర్డ్స్కు సంబంధించిన TLM prepare చేయాలి.
పిల్లలు, ఇప్పుడు ఆ బోర్డు మీద వర్డ్స్ ప్రిపేర్ అయ్యారు కదా, అవి ఏం వర్డ్స్ అవి? ఇప్పుడు గేమ్ ఏంటంటే, దీనిలో మొత్తం 50 వర్డ్స్ ఉన్నాయి. ఆ బోర్డు మీద ఉన్న వర్డ్సే ఉన్నాయి. మనం ఇప్పుడు ఏదైనా ఒక వర్డ్ తీసుకున్నాం అనుకో, ఫర్ ఎగ్జాంపుల్ రాముడు అని తీసుకున్నాం. దీనికి ప్రాసపదం ఏంటిది? దాన్ని ఈ వర్డ్స్లో వెతికి దీని పక్కన ఉంచాలి. ఓకేనా? అట్లా మనం ప్రతి వర్డ్ని తీసుకొని దాని కాంబినేషన్ వర్డ్ని దీని పక్కన ఉంచాలి. ఇట్లా మొత్తం 25 సెట్స్ మీరు తయారు చేయాలి. ఓకేనా? ఆ వర్డ్స్ దీనిలో ఉంటాయి. మీరు ఏదన్నా ఒకటి ఫస్ట్ ఇది తీయ ఉంది కదరా, ఇది సెలెక్ట్ చేసుకొని దీని ఆన్సర్ని పక్కన వాటిలో నుండే సెలెక్ట్ చేసుకొని ఇక్కడ ఉంచాలి. ఓకేనా? ఎవరైతే మొత్తం 25కి 25 కరెక్ట్ చేస్తారో వాళ్ళకి గిఫ్ట్ ఉంటుంది. ఓకేనా? గేమ్ ఆడతారా? చలో, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు అందరు చేయండి. అరే సాత్విక్ మొత్తం కరెక్ట్ పెట్టిండు, క్లాప్స్. రిచిత కూడా అన్ని వర్డ్స్ కరెక్ట్ సెట్ చేసింది, తనకు కూడా క్లాప్స్.